Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రెండు శుభవార్తలు అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం ప్రకటించారండి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీలో రైతులకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి గత ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్లస్ ఏంటంటే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు టోటల్గా ఒక సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆ అమౌంట్ అనేది వచ్చేది. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి రైతులకు సంబంధించినటువంటి పంట నష్ట పరిహారం ఏదైతే ఉందో ఈ అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ ఈ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే మనకు రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విడుదల చేయబోతున్నారో అన్నదాత సుఖీభవ కింద అమౌంట్ ప్లస్ ఏంటంటే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అంటే పీఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి డబ్బులు కూడా ఏంటంటే మనకు ఈ నెల ఆఖరులో అయితే విడుదల చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే మనకు ఆల్రెడీ ఏపీలో మనకి ఏంటంటే క్యాబినెట్ అయితే మంత్రివర్గం అయితే ఆమోదం అయితే తెలిపింది కాబట్టి మనకు సూపర్ సిక్స్ పేరిట ఈ పథకాలను ప్రభుత్వం అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఈ పథకాల కింద మనకి ఏంటంటే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఏదైతే అమౌంట్ ఉందో ఈ అమౌంట్ అనేది ఇరవై వేల రూపాయలు అయితే వేస్తాము ఒక్కొక్క రైతుకు సంబంధించి చెప్పడం అయితే జరిగింది. అయితే మొదటి విడతగా మనకు ఏంటంటే తొమ్మిది వేలు వేస్తా వేస్తారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉంది. అయితే మనకు ఈ అమౌంట్ అనేది మనకు ఈ నెల ఆఖరులో ఆల్మోస్ట్ ఏంటంటే దీనికి సంబంధించి ప్రతిపాదనలు అయితే విడుదల కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు వన్ బి అడంగలు ప్లస్ పాస్బుక్లు, అలాగే మనకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, తప్పనిసరిగా బ్యాంక్ అకౌంటు సో మొత్తం రెడీగా అయితే పెట్టుకోండి. సో రెడీగా పెట్టుకుంటే మీకు అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి అప్లై ఎక్కడ చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అనేది విడుదల చేస్తారు. సో తప్పనిసరిగా మీకు అప్డేట్ కూడా తెలియజేస్తాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మనకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.